అర్బన్ బ్యాంక్ అనేది ఒక ప్రత్యేకత కలిగిన సహకార రంగంలోని మరి బ్యాంకింగ్ వ్యవస్థ ఇప్పుడే నారాయణ గారిని అడిగితే ఎన్ని ఉన్నాయి రాష్ట్రంలో అర్బన్ బ్యాంకులు అంటే నలభై ఏడు బ్యాంకులు ఉన్నాయని చెప్పినారు మరి నలభై ఏడు బ్యాంకుల్లో అగ్రభాగాన మన బ్యాంకు ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ రాపల్లి లక్ష్మీనారాయణ గారిని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను అర్బన్ బ్యాంక్ మరి అగ్రభాగాన ఉండాలి అంటే ఇప్పుడే అన్న చెప్పినట్టు మనం టైంకు పైసలు వాపస్ కట్టాలి ఎన్పిఏ ఉన్నోళ్ళు పైసలు కట్టణులు ఖాతాదారులు సహకరించాలి కొత్తగా కూడా డిపాజిట్లు కావాలి కొత్తగా కూడా పైసలు రావాలి మరి కొత్తగా పైసలు రావాలంటే ఇప్పుడు మనమేమో ప్రభుత్వంలో లేవు కాబట్టి నన్ను అడిగేందుకైతే నీకు ఛాన్స్ లేదు నేనైతే కొద్దిగా పెద్దగా సాయం చేయలేను కానీ నేను లక్ష్మీనారాయణ గారిని కోరేది మా సెస్ చైర్మన్ గారిని కూడా కోరేది ఏంటంటే సెస్సు నుంచి కూడా కొన్ని డిపాజిట్లు తప్పకుండా అర్బన్ బ్యాంక్ ఇప్పియాలని చెప్పి రామన్నను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా సరే ఎలక్షన్ అయిపోయింది ఐదేళ్ల పాటు మీరు ఎన్నుకోబడ్డారు మీరు వైస్ చైర్మన్ గారు మొత్తం కార్యవర్గం ప్రభుత్వ సహకారం కూడా తీసుకోండి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది తప్పకుండా ఇక్కడ స్థానికంగా ఉండే జిల్లా మంత్రి గారు గాని కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఇవాళ నియమించబడ్డ బండి సంజయ్ గారు మన పార్లమెంట్ సభ్యులు వారి సహకారం కూడా తీసుకోండి ఇందులో పేషడానికి కోవాల్సిన అవసరం కూడా లేదు సరే ఇవ్వాలంటే పార్టీ పరంగా గెలిచిన బృందానికి మనం ఇక్కడ అభినందన కార్యక్రమం పెట్టుకున్నాం ఇతర పార్టీల నుంచి ఎవరైనా ప్యానెల్ సభ్యులుంటే వాళ్ళ సహకారం కూడా తీసుకోండి తప్పకుండా కేంద్ర మంత్రి దగ్గర పోండి రాష్ట మంత్రి దగ్గర పోండి కేంద్ర ప్రభుత్వ సహకారం అడగండి రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా అడగండి అడిగి మన అర్బన్ బ్యాంకును మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్దే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి లక్ష్మీనారాయణ గారిని అదేవిధంగా గౌరవ డైరెక్టర్లను వైస్ చైర్మన్ గారిని కూడా నేను కోరుతా ఉన్నా అదేవిధంగా నా వల్ల ఏమైనా నేను చేయగలుగుతాను ప్రతిపక్షంలో ఉండి కూడా మనం చేసేది కొంత ఉంది నేను కూడా తప్పకుండా సహకరించగలుగుతాను అనుకుంటే నేను కూడా నా షాయ శక్తులా మీకు అండగా ఉంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మన సిరిసిల్లలో ఈ ఎన్నిక కూడా ఒక అసెంబ్లీ ఎన్నిక ఒక పార్లమెంట్ ఎన్నికల లెక్క చాలా హోరాహోరీగా కొట్లాడిరు మీరు అందరూ కౌన్సిలర్ ఎన్నికలు ఇక్కడ హోరాహోరీగా కొట్లాడినారు కొట్లాడి మరి కష్టపడి గెలిచొచ్చిన మీ అందరికీ అభినందనలు ఓడిపోయిన వాళ్ళకు కూడా వారికి కూడా నా అభినందనలు ఎందుకంటే ఇట్లాంటి పోరాటాలు జనరల్ గా చిన్న ఓట్లు ఐదు వందల ఓట్లు ఆరు వందల ఓట్లలో జరిగే ఎన్నికలు ఇంట్లో గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు రేపు కలిసి పనిచేస్తే బాగుంటుందనే మాట కూడా లక్ష్మీనారాయణ గారికి తెలియజేస్తూ రాబోయే నాలుగేళ్లు పెద్దగా ఎన్నికలు ఒక కౌన్సిలర్ ఎన్నికలు తప్ప టౌన్ లో వేరే ఎలక్షన్లు ఏం లేవు మళ్ళా కౌన్సిలర్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కొట్లాడుకుందాం గానీ ఈ లోపల ఏ పంచాయతీలు లేకుండా అందరం కలిసి మెలిసి సిరిసిల్ల పట్టణాభివృద్దికి సిరిసిల్ల ప్రజల అభివృద్దికి భాగమౌదాం కలిసి ఉందామని చెప్పి మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ పేరు పేరున మళ్ళొకసారి ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ హృదయపూర్వకంగా వేదికపైన ఉన్న డైరెక్టర్లకు చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి మాజీ చైర్మన్లకు అందరికీ శుభాకాంక్షలు జై తెలంగాణ